Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at KPHB on November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా. శివాన్వితాయే చ శివాన్వితాయ నమః శివాయే చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. అయితే మనకి కార్తీక మాసంలో వచ్చే ముఖ్యమైన రోజుల్లో భాగంగా క్షీరాబ్ది ద్వాదశి కూడా ఒకటి ముఖ్యమైన రోజుల్లో. ఆ రోజున విశేషంగా తులసి అమ్మ కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు చాలా మంది. కొంతమంది అంటే ఈ కళ్యాణం చేయాలి అని అంటే ముందర వాళ్ళు మన కుటుంబంలో ఎవరో ఒకరు చేసి ఉండాలేమో, ఇది కూడా వంతెన ప్రకారంగా చేయాలేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజంగా ఈ విధానం అంతా కూడా అలా వంతెన ఉంటేనే చెయ్యాలా, లేదు అంటే ఎవరైనా చేసుకోవచ్చా? అసలు ఆ రోజున పొద్దున్న నుంచి మనం పాటించాల్సిన నియమాలు ఏంటో వివరించండి.
సరే అమ్మా. క్షీరాబ్ది ద్వాదశి ముందుగా ఎలా వచ్చింది? పాల సముద్రం మనకి మదనించేటప్పుడు అమ్మవారు వచ్చింది, లక్ష్మీ అమ్మవారు వచ్చింది అని చెప్తాము.
అవును.
మహాలక్ష్మి అమ్మవారు కలశాన్ని పట్టుకొని, స్వర్ణ కలశాన్ని పట్టుకొని పాల సముద్రం నుండి బయటికి వచ్చారు, ఉద్భవించారు. ఆ రోజు మహావిష్ణువు మహాలక్ష్మి యొక్క అమ్మవారి కళ్యాణంగా కూడా చెప్పబడుతుంది. మహాలక్ష్మి ఉద్భవించిన రోజుగా కూడా మనకి చెప్పబడింది శాస్త్రంలో. తులసి కళ్యాణం అనేది అందరూ చేసుకునే వీలుంటే చేసుకోవచ్చు, చేసుకోకూడదు అనేదేం లేదు.
వంతెన అదంతా ఏం లేదు. ఓకే.
చేసుకోకూడదు అనేదేం లేదు. మనకి చేసుకోగలము అంటే చేసుకోవచ్చు, లేదు అని అంటే తులసి పూజ మాత్రమే ఆ రోజు చేసుకోవచ్చు. చేసుకోలేని వాళ్ళు, కళ్యాణం అదంతా చేసుకోలేని వాళ్ళు తులసి పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఎలాగో
ఇప్పుడు కళ్యాణము అనంటే మామూలుగా ఏదైతే వివాహం జరుగుతుంటుందో తంతు అంతా కూడా ఆ తంతు అంతా ఆచరించాల్సిందేనా తులసి కళ్యాణంలో కూడా?
దేవాలయాల్లో ఆచరిస్తారు, మనం ఇళ్లల్లో ఆచరించలేము. వివాహ తంతు అంతా ఆచరించాల్సిందే తులసి కళ్యాణంలో కూడా.
ఓకే.
కళ్యాణం అంటేనే వివాహ తంతు అంతా ఉంటుంది.
అవును. అవును.
దేవాలయాల్లో ఆచరిస్తారు, శాస్త్రోక్తంగా దేవాలయంలో చేసుకుంటారు. ఇళ్లల్లో అలా చేసుకోలేం కదా మన గృహంలో.
అవును.
అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే తులసి కోటలో ఉసిరి చెట్టుని తీసుకొచ్చి పెట్టుకొని మనం ఇద్దరికీ కలిపి పూజ చేస్తున్నాం. తులసి దామోదరుడికి కలిపి పూజ చేస్తున్నాం. ఉసిరి చెట్టు అంటే మనం దామోదరుడికి సంకేతంగా మనం భావిస్తాం ఆ రోజు.
అవును.
ఎలా చేసుకోవాలి, ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, పూజా విధానం, పంచోపచార చేయొచ్చు.
ఓకే.
పసుపు, కుంకుమ, గంధము, పూలు, అక్షంతులు, దీపారాధన, షోడశోపచార పూజ చేయొచ్చు. ముందుగా చేయాల్సింది ఏంటి అని అంటే మనం తులసి కోటని శుభ్రపరచుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇళ్ళలో శుభ్రంగానే పెట్టుకొని ఉంటారు. ఇంకా కొంచెం రంగులు వేసుకొని దాంట్లో దామోదర వృక్షం, ఉసిరి చెట్టు పెట్టుకొని, ఇంకా షోడశోపచార పూజ, దామోదర అష్టకము, తులసి అష్టకము, ఇవన్నీ గృహంలో చేసుకోవచ్చు.
అవును. ఉసిరి చెట్టు.
ఏం చేస్తారు అంటే ఒకటి మంగళసూత్రం రెడీ చేయండి.
ఆహా!
పసుపు తాడు, పసుపు కొమ్మ,
ఓకే.
9 పోగులు కానీ 11 పోగులు కానీ ఇంట్లో రెడీ చేసి ఉసిరి చెట్టు దగ్గర ఉంచాలి. వివాహం ఇంట్లో చేయలేం కాబట్టి తీసుకొని పూజ అనంతరం దామోదర వృక్షానికి తాకిచ్చి తులసి వృక్షంలో చెట్టులో మనం పెట్టాలి, కట్టచ్చు. తులసి అమ్మవారికి చీర అయితే చీర పెట్టుకోవచ్చు తాంబూలంలో, లేదా 2 బ్లౌజ్ పీసులు, గాజులు.
ఓకే.
ముందుగా ఎందుకు చేయాలి ఇది అంటే శాస్త్రంలో మనకు ఒక కథ చెప్పి ఉంది.
ఆహా! ఏంటండి ఆ కథ?
అంబరీషుడు అని ఒక రాజు ఉంటాడు. ఆయన ఏకాదశి వ్రతాలు అన్నీ చేస్తుంటారు అనమాట. ద్వాదశి, ఏకాదశి వ్రతం అయిపోగానే ద్వాదశి వస్తుంది మనకి.
అవును.
ద్వాదశి రోజు ఆయన ఎవరో ఒకరికి అతిథి భోజనం పెట్టే ఆయన ఏకాదశి వ్రతాన్ని విరమణ చేస్తారు. ఆ టైంలో దుర్వాస మహర్షి కనిపిస్తారు. గొప్ప మహర్షి, నేను ఆహ్వానిస్తున్నాను, మీరు అతిథిగా రావాలి, భోజన స్వీకారం చేయాలి, మీరు వచ్చి భోజనం చేస్తేనే నేను ఏకాదశి వ్రతాన్ని విరమణ చేయగలను అని చెప్తారు. సరే అని చెప్పేసి దుర్వాస మహర్షి స్నానానికి నదికి వెళ్తారు. ఇక్కడ ఏకాదశి వ్రతం చేసే వాళ్ళు ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే ద్వాదశి తిథి అయిపోయే లోపే భోజనం చేయాలి.
ఆహా! ఓకే.
అంటే మేము ఏకాదశి వ్రతం చేసాము, ద్వాదశి మరుసటి రోజు ఏ టైం కంటే ఆ టైంకి తింటాము అంటే మనం ఏకాదశి వ్రతం చేసిన ఫలితం రాదు. ద్వాదశి తిథి అయిపోయే లోపే మనం భోజనం చేయాలి.
ఓకే.
ఒకవేళ ఉదయం 6 గంటలకే తిథి అయిపోతుందంటే 6 గంటల లోపే భోజనం చేయాలి.
ఓకే. ఇది ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. లేదంటే ఆ ఫలితం ఉండదు.
ఇది ఖచ్చితంగా చూసుకోవాలి, రాదు. ఇంకా దుర్వాస మహర్షి స్నానానికి వెళ్తారు. లేట్ అయిపోతుంటుంది. రాజు అరే ఏకాదశి తిథి అయిపోస్తుంది, ఎలా నేను వ్రతం ద్వాదశి తిథి అయిపోస్తుంది, నేను వ్రతం భంగం కలుగుతుంది కదా ఇప్పుడు ఏం తీసుకోకపోతే అని ఆయన్ని మనసులో తలుచుకొని గంగ స్వీకరిస్తారు.
ఇప్పుడు నాకు ఒకటి అర్థం అవ్వలేదు. ఏకాదశి ఉపవాసం ఉన్నాం. ఈరోజు పొద్దున్నుంచి ఏకాదశి ఉంది అనుకోండి. ద్వాదశి అయిపోయే లోపు అనంటే రేపు పొద్దున్న వరకు ఏకాదశే ఉంటది. ఎల్లుండి ద్వాదశి అయిపోతది కదా! అంటే 2 రోజులు ఉపవాసం ఉండాలా ఇక్కడ?
ఒక్కరోజే. ఇప్పుడు ఏకాదశి తిథి మనకి సూర్యోదయం అప్పుడు ఏ తిథి ఉంటే ఆ తిథి.
హ్మ్.
ఏకాదశి ఈ రోజంతా ఉపవాసం ఉంటాం. ఈ రోజు ఏకాదశి అయిపోతే మరుసటి రోజు ద్వాదశి వస్తుంది కదా, అవును,
ప్రారంభం అవుతుంది కదా, అయిపోయే లోపు అన్నారు కదా.
అయిపోయేలోపు అంటే అయిపోయేలోపు మీరు ఎప్పుడైనా తినచ్చు.
ఓకే.
స్టార్ట్ నుండి ఎండ్ వరకు ఎప్పుడైనా తినచ్చు.
అంటే రేపు ఏకాదశి ఎప్పుడైతే ఎండ్ అయిపోయిందో, ఎండ్ అయిన తర్వాత ద్వాదశి ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు ఎప్పుడైనా తినొచ్చు.
ద్వాదశి ఎండింగ్ లోపల ఎప్పుడైనా తినచ్చు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క టైం మనకి ఏమవుతుందంటే ఏకాదశి మధ్యాహ్నం నుండి రావడము, మరుసటి రోజుకి అర్లీగా అయిపోయి ద్వాదశి వచ్చేయడము, అర్లీగా ఉదయాన్నే 6కి 7కే ద్వాదశి తిథి వచ్చేస్తుంది.
అవును. వెళ్ళిపోవడం. వచ్చేస్తుంది.
ఒక్కొక్కసారి ఏమైపోతుంది, ద్వాదశి తిథి కూడా త్వరగా అయిపో వచ్చేస్తుంది, నైట్ వచ్చేసి అలా.
ఓకే.
అలాంటి టైంలో ద్వాదశి తిథి అయిపోయే లోపలే చేసుకోవాలి మనం.
కొంతమంది మరి ఏకాదశి ద్వాదశి 2 రోజులు చేసేవారు ఉంటారు చాలా వరకు.
లేదు, ఏకాదశి తిథి వ్రతం ఎలా చేయాలి అంటే ముందు దశమి రోజు నైట్ ఏమీ తినకూడదు,
అప్పుడు ఎట్లా చేయొచ్చు? ఓకే.
పలహారం మాత్రమే స్వీకరించాలి. ఏకాదశి అంతా ఉపవాసం ఉంటాం మనం, రైస్ ఏది తీసుకోకూడదు, అన్నం, టిఫిన్స్ ఆరోగ్యరీత్యా తినచ్చు, పలహారము ఆరోగ్యరీత్యా, ఏ ఉపవాసం ఏ పూజ అయినా ఆరోగ్యరీత్యా చేయాలి.
టిఫిన్స్ అవి తినొచ్చా? ఓకే.
ముందుగా మనం ఇది గమనించుకోవాలి.
అవును. అవును.
ఏకాదశి మరుసటి రోజంతా ఉపవాసం చేస్తాం, ద్వాదశి పొద్దున్నే స్టార్ట్ అవుతుంది. మనం చేసుకొని పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత స్వామికి నైవేద్యం పెట్టుకొని ప్రసాదంగా తినేసేయచ్చు.
ఓకే.
ద్వాదశి రోజు ఉపవాసం లేదు, లేదు, ఉండకూడదు కూడా.
లేదు. ఓకే. ఎందుకని?
ఏకాదశి వ్రతం ఫలితం రాదు. మనం ఏకాదశి వ్రతము అంటే దశమి రాత్రి నుండి ఏకాదశి అంతా ద్వాదశి ఉదయం వరకు పూజ అయిపోగానే మనం భుజించాలి, తినేసేయాలి.
ఓహో! హ్మ్. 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 తినేసేయాలి. కొంతమంది చెప్తూ ఉంటారు గదా! మామూలుగా అంటే ఉపవాసం ఉన్న ముందు రోజు గదా అని చెప్పి, ఓ ఆత్రంగా ఇంకా అయిపోగానే పొద్దున్నే వెంటనే దీపారాధన అయిపోగానే తినేయొద్దు. లంచ్ టైమ్ వరకు ఆగి ఖచ్చితంగా లంచ్‌లోనే మళ్ళీ తినాలి అని చెప్పి.
అంటే ఉదయం పూజ అయిపోగానే తినేయాలి ద్వాదశికి అయితే.
హ్మ్.
అంటే హెవీగా తినకూడదు, మనం ముందు రోజంతా ఉపవాసం ఉంటాం కాబట్టి నార్మల్గా, అంటే అది శాస్త్రానుసారంగా మనం కొంచెం స్వీకరించాలి, అన్నాన్నే స్వీకరించాలి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఏకాదశి అంతా మనం అన్నం తినం కాబట్టి అన్నాన్ని మాత్రమే తినాలి ద్వాదశి రోజు.
తినలేదు. హ్మ్.
మళ్ళీ టిఫిన్ అది చేస్తారంటే చేయకూడదు, టిఫిన్ ప్లేస్లో అన్నమే తినాలి, కొంచెమైనా తీసుకోవాలి, హెవీగా తీసుకోకూడదు.
ఓకే. హ్మ్. హుహుహు. ఓకే. ఓకే. హ్మ్.
అలా
మరిప్పుడు ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి రోజున ముఖ్యంగా ఇప్పుడు ఈ పూజంతా మీరు చెప్పిన ఈ విధానం అంతా ఆచరించడం సాయంకాల సమయంలోనేనా? ఉదయం గూడా చేసుకోవచ్చా?
సాయంకాల సమయంలోనే చేస్తాం.
సాయంకాలం. అంటే ఆ రోజు పొద్దున్నుంచి ఉపవాసంలో ఉండాలా?
ఉండాలి. ముందు ఏకాదశి ఉపవ్రతం చేసి ఉంటాము,
ముందు రోజు ఏకాదశి రోజు ఉన్నాము. ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ద్వాదశి కంప్లీట్ అవ్వక ముందే తినేయాలి అని అంటున్నారా?
కంప్లీట్ కాకనే తినేయాలి.
ఓకే.
ఇప్పుడు ఉదయం మనకి ద్వాదశి వచ్చేసి ఉంటుంది, సాయంత్రానికి ఉండదు, మనం తినేసేయాలి.
అవును. అవును. ఉండదు. ఓకే.
మరి ఇప్పుడు ఈ పూజ ఒకవేళ ఎర్లీగా అయిపోతుంది అనుకోండి ద్వాదశి, ఒకవేళ సాయంకాలం అవసరం లేదు.
ద్వాదశికి ఉపవాసం చెప్పలేదు, తినేసే సాయంత్రం పూజ చేసుకోవాలి.
ఓహో, తినేసి చేయొచ్చు ఈ పూజ అంతా కూడా,
తినేసి చేయొచ్చు ఈ పూజ అంతా, ఈ కళ్యాణం అంతా తినేసి, ఎందుకంటే సాయంత్రమే చేస్తారు కాబట్టి తినేసే చేసుకోవాలి.
ఓకే ఓకే
ద్వాదశికి ఉపవాసం ఎక్కడ చెప్పలేదు.
ఓకే.
ఇలా ఆ రాజు మనం కథలో ఉన్నాం.
అంబరీషుడు.
<laughs> అంబరీషుడు గంగ స్వీకరిస్తాడు. దివ్య దృష్టితో దుర్వాస మహర్షి అంతా దీన్ని గమనిస్తారు. వచ్చి రాజు పైన కోపగించుకొని చాలా యుద్ధం చేసినట్టుగా, ఇంకా నేను నిన్ను సంహరిస్తాను అన్నట్టుగా శాపనార్థాలన్నీ పెట్టేస్తారు. ఎవరిని శరణు కోరాలి ఇంకా రాజు? విష్ణుమూర్తి. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా మీకు తెలుసు, ఇలా జరిగింది అని బాగా ఏడ్చి ఇది చేసేస్తారు. ఎందుకు ఇలా, నాకు నేను మీ మీద భక్తితోనే చేస్తాను, నేను ఆ అతిథికి అగౌరవపరచలేదు, మీ మీద భక్తితోనే నేను ఇలా చేస్తాను, నేనేం భోజనం కూడా చేయలేదు, గంగ మాత్రమే స్వీకరించాను, మీకు తెలియదంటూ ఏమీ లేదు అని విష్ణుమూర్తి దగ్గర వేడుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆయన ఒక సుదర్శన చక్రాన్ని దుర్వాస మహర్షి పైన ప్రయోగిస్తారు. అంటే భక్తుల కోసం భగవంతుడు ఏమైనా చేస్తాడు అనడానికి ఇది ఒక నిదర్శనం ఈ కథ.
అవును.
దుర్వాస మహర్షి పైన ప్రయోగిస్తే ఒకసారి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని ప్రయోగం చేసిన తర్వాత దాన్ని ఆపగలిగే శక్తి ఎవరికీ లేదు, ఆయనకు కూడా లేదు అంటారు. ఇంకా దుర్వాస మహర్షి పరిగెత్తి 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 పోయి శివుడి దగ్గరికి వెళ్తాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్తాడు, మేమేం చేయలేం మేమేం చేయలేమని చెప్తారు. ఇంకా లాస్ట్కి నారదముని ఇలా అంబరీషుడి దగ్గరికి వెళ్ళు అని చెప్తారు. ఇంకా దుర్వాస మహర్షి ఈయన దగ్గరికి, రాజు దగ్గరికే వచ్చి ఎలాగైనా నన్ను ఈ సుదర్శన చక్రాన్ని నుండి నా ప్రాణాన్ని కాపాడు, ఇప్పుడు నువ్వు వేడుకుంటే తప్పితే మీ స్వామి ఇది ఆగేలాగా లేదు అని చెప్పేసి ఆ రాజుని ప్రాధేయపడతాడు, వేడుకుంటాడు.
ఓకే.
ఇంకా మళ్ళీ అంబరీషుడు విష్ణుమూర్తిని ఏదో తెలుసో తెలియక తప్పు జరిగిపోయింది స్వామి, వదిలేయండి, మీరు కొంచెం శాంతపరచండి, మీరు శాంతింపజేసి ఆ సుదర్శన చక్రాన్ని వెనక్కు తీసుకోండి ఆయన పైనుండి అని చెప్పేసి వేడుకుంటాడు. దాని తర్వాతనే మనకి ఈ క్షీరాబ్ది ద్వాదశి వెలుగులోకి వచ్చింది. అది ఇది ఈ వృత్తాంతం అంతా క్షీరాబ్ది ద్వాదశి రోజు జరిగింటుంది.
ఓకే ఓకే.
అంటే భక్తుల కోసం భగవంతుడు వస్తాడు ఉంటాడు అనడానికి ఈ కథ ఒక నిదర్శనం అన్నమాట.
అంటే ఈ రోజున ఈ కథ వినటం గాని చదవటం గాని చేయటం వల్ల ఫలితం ఉంటుందంటారా?
ఉంటుంది. ఇప్పుడు ఈ మనకి కార్తీక మాసంలో ప్రతిరోజు ముఖ్యమైనది, విశేషమైనది. మనం ఏం చెప్తాం? భగవత్ ఆరాధన చెప్తాం.
అవును.
భగవద్ ధ్యానం ఏది చేసినా, శ్రవణం చేసినా, విన్నా, చూసినా మంచి ఫలితమే వస్తుంది. ఈ రోజు కూడా ఈ కథ విన్నా, మనం భగవంతుని గురించి తెలుసుకున్నా, కృష్ణుడి గురించి విన్నా, ఏది చేసినా కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. ఇప్పుడు పూజా ప్రాసెస్ చెప్తున్నాం కదా మనము. షోడశోపచార పూజ అంతా ఇచ్చుకొని మనం ముత్తైదులకి తాంబూలం ఇస్తాం.
అందరూ 2 జాకెట్ పీసులు, పళ్ళు అలా ఇస్తారు. ఈసారి ఉసిరికాయలు ఇవ్వండి దానం.
అవునా?
2 ఉసిరికాయలు.
ఎందుకని?
మనకి సాక్షాత్తు జగద్గురువులకే బ్రాహ్మణ ఆవిడ ఎండిపోయిన ఉసిరికాయ దానం ఇచ్చింది. జగద్గురులే స్వీకరించారు.
అవును.
కనకధార స్తోత్రం.
అవును.
బంగారు ఉసిరికాయలు వర్షం కురిసింది.
వర్షం కురిసింది.
మనం కూడా ఉసిరికాయలు దానం చేస్తే ఈరోజు అలాంటి బంగారు ఉసిరికాయల వర్షం భగవంతుడి అనుగ్రహంతో మనకి కురిపిస్తుంది.
అంటే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడైనా లేదంటే బ్రాహ్మణ్స్ కూడా పురోహితులకు కూడా ఇవ్వచ్చా?
ఎవరికైనా కూడా ఉసిరికాయలు దానం ఇవ్వండి. తాంబూలంలో ఉసిరికాయలను చేర్చుకోవాలి.
ఓకే.
మనకి ఏదైనా ఈ కాలంలో ఉసిరికాయలు దానం ఇవ్వడము, తినడము అనేది శాస్త్రము, సైన్స్ రెండు మనకు జబ్బులు ఎక్కువ.
అవును.
వీటి నుండి మనం తప్పించుకోవడానికి ఉసిరికాయని తినాలి అంటారు. మనకి చాలా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది ఉసిరికాయ తినడం వల్ల. ఈ సీజన్లోనే ఎక్కువ వస్తాయి అవి.
అవును.
అందుకే మనకి సీజనల్ ఫుడ్స్ తినాలి అంటాం. ఫ్రూట్స్ కానీ ఫుడ్స్ కానీ తీసుకోవాలి అంటారు.
అవును.
మన బాడీకి సెట్ అవ్వడానికి, మనకి ఏవి అనారోగ్యం చేయకున్నట్టు ఉండడానికి. ఇలా తాంబూలంలో ఉసిరికాయలను చేర్చి మనం తాంబూలం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా నెక్స్ట్ సంవత్సరానికంతా మీ ఆర్థిక పురోగతి చాలా మెరుగుపడుతుంది.
ప్రతి ఒక్కరికి కావాల్సింది కూడా అదే. <laughs>
ఉసిరికాయలను మనం తాంబూలంలో 2 ఉసిరికాయలే, లేదా మేము ఎక్కువ మంది వస్తారు అని ఇచ్చుకో, ఒకటైనా ఇవ్వండి, దానం ఉసిరికాయలు దానం చాలా మంచిది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ తీసుకోకూడదు అని మరి కొంతమంది ఆలోచిస్తారంటే మీరు సంతోషంగా తీసుకోవచ్చు ఉసిరికాయ దానం. తీసుకున్నా మంచిదే, ఇచ్చినా మంచిదే.
నష్టమేమీ లేదు తీసుకోవడం వల్ల.
లక్ష్మీదేవి చాలా మంచిది.
తీసుకున్న వాళ్ళకు కూడా ఆర్థిక అభివృద్ధి. ఓకే.
జగద్గురులే తీసుకున్నారంట, మనం ఎంత చెప్పు, అది ఎండిపోయిన ఉసిరికాయ తీసుకున్నారు ఆయన దానం.
అవును. అవును.
అవునా కదా? అంతటి వాళ్ళే దానంగా తీసుకున్నప్పుడు మనం తీసుకోవడంలో అసలు మనం ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు.
అవసరం లేదు. ఇప్పుడు ఎలాగో ఉసిరికాయ దానం ఇవ్వడము అని అంటే మనం ఆర్థికంగా డెవలప్ అవ్వడం కోసం, అంటే దీనికి సంబంధించిన స్తోత్రమే కనకధార, అది కూడా చేసుకోవచ్చు అంటారా ఆ రోజున?
అది చేసుకున్నా కూడా చాలా మంచిది. ఉసిరికాయల దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిది.
ఓకే.
ఒక శ్లోకం కూడా ఉంది, ఒక 16 సార్లు చేసుకున్నా కూడా చాలా మంచిది.
ఏంటండి ఆ శ్లోకం?
తులసి శ్రీ సఖి ప్రియే శివే పాపహరణి నమస్తే నారదానుతే నారాయణి ప్రియే. ఈ శ్లోకం 16 సార్లు మనం తులసి కోట వద్ద చదువుకున్నా కూడా చాలా మంచిది. నిత్యము చదువుకున్నా చాలా మంచిది.
ఓకే. అంటే ఈ కార్తీక మాసంలోన విడిగా కూడా?
విడిగా నిత్యం మనం తులసి ఆరాధన చేస్తాం కదా, ఉదయాన్నే లేచి దీపం పెట్టుకుంటాం.
అవును. అవును.
16 సార్లు చదువుకున్నా చాలా మంచిది.
ఓకే. ఇప్పుడు ముఖ్యంగా ఇది ఇస్తున్నప్పుడు చేయాలా? లేదు అంటే పూజ చేస్తున్నప్పుడే చేయాలా ఆ రోజున విశేషంగా?
ద్వాదశి రోజు పూజ అయిపోయిన తర్వాత చేయొచ్చు, లేదా తులసి కోటకు మనం ప్రదక్షిణ చేస్తాం. ముందుగా ఒక విషయం ఏంటంటే అందరూ ప్రదక్షిణ చేసే విధంగానే తులసి కోటను పెట్టుకోండి ఆ రోజు మాత్రం.
అంటే ఒక మనం గోడకు పెట్టేస్తాం కదా, ఇది మాత్రం ఖచ్చితంగా ఆ రోజు మనం ప్రదక్షిణ చెయ్యాలి, తులసి ప్రదక్షిణ.
గోడకు పెట్టేస్తాం. అవును. కానీ ముందర చేస్తాంగా, తిరిగేటట్టు చేయకపోయినా.
అలా కాకున్నట్టు దీనికి రీప్లేస్ ఏం లేకోకుండా దామోదరుడికి తులసికి మనం ప్రదక్షిణ చేసేలాగే అరేంజ్ చేసుకుంటే చాలా మంచిది.
ఓకే. ఇంట్లోనే పెట్టి చేసుకోవచ్చా?
ఇంట్లోనే పెట్టి చేసుకోవచ్చు.
మధ్యలో పెట్టుకొని.
మధ్యలో మనం ప్రదక్షిణ చేసే టైంలో ఈ మంత్రం శ్లోకం చెప్పుకున్నా కూడా సరిపోతుంది.
ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చు అంటారు?
3, 5, 1 ఏది చేసినా భక్తి కొలది.
ఎట్లాగో 16 సార్లు చదవమన్నారు కదా, మరి 16 సార్లు తిరగొచ్చు అంటారా చదువుతూ?
అందరూ 16 సార్లు తిరగలేరు కదా.
ఏముందండి, అక్కడక్కడే కదా.
అందరు తిరగలేరు కదమ్మా, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు. మనం ఏ పూజ చేసినా భక్తి, శ్రద్ధ, ప్రేమ ఇవి ఉండాలి భగవంతుని పైన.
అవును.
అంతే.
ఓకే.
ఇలా చేసుకుంటే చాలా మంచిది క్షీరాబ్ది ద్వాదశి రోజు.
ఓకే. తిని ఆచరించవచ్చు ఈ పూజ, నియమం అయితే ఏమీ లేదు.
ఏం లేదు.
అండ్ ముత్తైదువులకి వాయనంతో పాటు ఉసిరికాయలు దానం ఇవ్వాలి, ప్రదక్షిణ ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
అక్కడక్కడే కాదు, చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేయాలి. ఈ 3 నియమాలు కాస్త దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే, సంతోషం అండి. నిజంగా చక్కటి విధానాన్ని అయితే వివరించారు. నేనే అనుకుంటున్నా మనసులో మంచి రెమెడీ ఏదో ఒకటి తీసుకొస్తారు కదా మా అందరి కోసం, ఏమైనా తెచ్చారా లేదా అని అడిగేలోపు మీరే చెప్పారు.
తెచ్చానండి, అందరి కోసమే కదా.
సంతోషం అండి, ధన్యవాదాలు.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.